మనం ఈరోజు తిరుమలకు కాలినడకన పోయే ఒక మంచి ఎక్స్పీరియన్స్ని చెప్తున్నాం. మేము బయలుదేరి బస్సులో పోతున్నాం. బస్సులో పోయిన తర్వాత మరి అలిపిరి దగ్గర దిగి అక్కడ ఒక టెంపుల్ దర్శించుకొని శ్రీ లక్ష్మీ అమ్మవారిది కాలినడకన బయలుదేరుతాం అన్నమాట. ఈ కాలినడకన అనేది ఒక మంచి ఎక్స్పీరియన్స్. ఈవెన్ సెలబ్రిటీస్ శ్రీదేవి ప్రతి సంవత్సరం బర్త్డే రోజు ఆగస్టు 13 వచ్చేది, ఇప్పుడు లేదా మే తర్వాత మొన్న ఈ మధ్య నితీష్ కుమార్ రెడ్డి మోకాళ్ళ మీద ప్రతి స్టెప్పు ఎక్కి వచ్చారనమాట. ఇక్కడ స్టెప్స్ చూపిస్తున్నారు కదండి, 1750, 1800 నెంబర్ ఆఫ్ స్టెప్స్ అని చూపిస్తారనమాట. తర్వాత ఈ మధ్య మధ్యలో మనకు చాలా తినుబండారాలు వస్తాయి, కానీ అవి కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది. ఎవరన్నా క్యారీ చేయాల్సిన వాళ్ళు సొంతంగా తీసుకొని రావచ్చు, లేకపోతే కొంచెం కాస్ట్ ఎక్కువ పడుతుంది. ఇప్పుడు మనం చూస్తున్న మధ్య మధ్య స్టాల్స్ కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ మీకు చెట్లు అవన్నీ ఉంటాయి కాబట్టి వాళ్ళు పంపించే వాళ్ళు కాలినడకన గుంపులు గుంపులుగా పంపిస్తారు. ఒక 50 మంది ఉన్నారు, ఒకరు ఇద్దరు ముగ్గురు నలుగురు పంపారు, కనీసం ఒక 30 నుంచి 50 మంది ఈ స్టాల్స్ అన్నమాట. తినుబండారాలు 30 నుంచి 50 మంది నుంచి పంపిస్తారు. ఎందుకంటే అక్కడ వైల్డ్ లైఫ్ అటాక్ జరుగుద్ది అనమాట, జాగ్రత్త కోసం. ఇక్కడ చూడండి ఆంజనేయ స్వామి కనిపిస్తున్నారు కదా, ఎంత పెద్ద ఆంజనేయ స్వామి. అక్కడ రోడ్డు కూడా పోతా ఉంటుంది పక్కనే, రోడ్డు దారిన పోయిన ఘాట్ రోడ్డు మ్యాచ్ అవుద్ది అనమాట. ఘాట్ రోడ్లో వాళ్ళు కూడా పోయి చూడవచ్చు అక్కడ పక్కనే ఈ ఆంజనేయ స్వామిని దర్శించుకోవచ్చు. తర్వాత ఆంజనేయ స్వామి పక్కనే జింకల పార్క్ కూడా ఒకటి ఉంటుంది, మీరు దీని తర్వాత వస్తుంది. ఇప్పుడు రోడ్డు బస్సులు కనిపిస్తుంది కదా, అది ఘాట్ రోడ్డు. ఇప్పుడు జింకలు కనిపిస్తుంది, అక్కడ ఒక జింకల పార్క్ ఉంది. ఆ జింకల పార్కులో జింకలు చాలా మంచిగా ఉంటాయి. ఆంజనేయ స్వామి కనిపిస్తారు, భక్తులు ఎక్కుతారు. ఇక్కడికి ఫైనల్గా మనము ఇవన్నీ చూస్తాను ద్వారాలు, number of steps, total steps 3500 steps వరకు ఉంటాయి. 3000 స్టెప్స్ మామూలుగా ఉంటాయి, 500 స్టెప్స్ లాస్ట్లో ఉంటాయి. టోటల్ అవన్నీ మధ్య మధ్యలో వార్నింగ్స్ పెడతాను ఇక్కడ మోకాలు మెట్టు గోపురం అన్నమాట. ఇక్కడ తర్వాత మోకాలు మెట్టు ద్వారా పోవాలి అని మొక్కుండే వాళ్ళ కోసం అది ఏర్పాటు చేసినటువంటి గోపురం అన్నమాట.